ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయం. ఇస్సాకు జీవితం. ఆ రోజుల్లో కనాను దేశంలోని ప్రజలు తీవ్రమైన కరువుతో బాధపడుతున్నారు. ఆహారం లేక ప్రజలు ఇబ్బంది పడగా ఇస్సాకు తన కుటుంబాన్ని రక్షించడానికి గెరారు ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ యెహోవా అతనితో మాట్లాడుతూ, ఐగుప్తు వెళ్ళ ఐగుప్తుకు వెళ్ళవద్దు, నేను చూపే దేశంలో నివసించు. నీ తండ్రి అబ్రహాముతో చేసిన నిబంధన ప్రకారం నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. కానీ గెరారు ప్రజలు రెబెకా అందాన్ని చూసి ఆమెపై దృష్టి పెడతారేమో అని ఇస్సాకు భయపడి ఆమెను తన చెల్లెలని చెప్పాడు. ఒకరోజు గెరారు రాజు అబీమెలెకు వారిద్దరిని చూచి నిజం గ్రహించాడు. అతను ఇస్సాకును మందలించి, నువ్వు నిజం దాచితే ఎవరో ఒకరు నీ భార్యతో పాపం చేయడానికి దారి తీసేది అని చెప్పాడు. తర్వాత రాజు ప్రజలకు ఇస్సాకు కుటుంబాన్ని ఎవరూ తాకకూడదని ఆజ్ఞ ఇచ్చాడు. ఇస్సాకు ఆ దేశంలో పంటలు వేయగా యెహోవా ఆయనను ఆశీర్వదించి వంద వంద రెట్లు ఇచ్చాడు. ఆయన గొప్ప ధనవంతుడై పశువులు సేవకులు పెరిగిపోయాయి. అబీమెలెకు, నీవు మా మాకంటే బహుబల బలము గలవాడవు కనుక మా యొద్ద నుండి వెళ్ళిపోమ్మని ఇస్సాకుతో చెప్పగా, ఇస్సాకు అక్కడి నుండి వెళ్ళి గెరారు లోయలో గుడారం వేసుకుని అక్కడ నివసించాడు. తన తండ్రి అయిన అబ్రహాము దినముల్లో త్రవ్విన నీళ్ల బావులు ఇస్సాకు తిరిగి త్రవ్వించాడు. అప్పుడు గెరారు కాపర్లు ఇస్సాకు కాపర్లతో రెండు బావుల విషయంలో నీరు మాదే అని జగడమాడినప్పుడు అతడు అక్కడి నుండి వెళ్ళి మరి ఒక బావి తవ్వించాడు. దాని విషయమై వారు జగడమాడలేదు. రాత్రి దేవుడు అతనికి ప్రత్యక్షమై, నేను నీకు తోడై ఉన్నాను కనుక భయపడకుము అని చెప్పాడు. ఇస్సాకు ఆ ప్రదేశంలో బలిపీఠం కట్టి దేవుణ్ణి ఆరాధించాడు. అబీమెలెకు తరువాత ఒప్పందం కోసం వచ్చి, నీతో దేవుడు ఉన్నాడు, మనం అందరం సమాధానంగా ఉండాలని అన్నాడు. ఇస్సాకు అతనికి విందు చేసి ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఇరవై ఏడో అధ్యాయము. యాకోబు మోసం, ఇస్సాకు ఆశీర్వాదం. ఇస్సాకు వృద్ధుడై చూపు మందగించినప్పుడు ఏశావును పిలిచి, కుమారుడా, నేను మరణమునకు సమీపిస్తున్నాను. నీవు వేటకు వెళ్ళి నాకు ఇష్టమైన వంట చేసుకుని రమ్ము, నిన్ను ఆశీర్వదిస్తాను అని అన్నాడు. రెబెకా ఈ సంగతి విని ఆశీర్వాదం యాకోబుకు రావాలని కోరుకుంది. ఆమె యాకోబును పిలిచి, వేగంగా రెండు మంచి మేకపిల్లలను తీసుకొనిరా, నేను నీ తండ్రికి ఇష్టమైన వంట చేస్తాను, నువ్వు వెళ్ళి ఆశీర్వాదం పొందు అని చెప్పింది. యాకోబు భయపడి, అమ్మ, ఏశావు రోమములున్నవాడు, నేను మృదువైన వాణ్ణి, తండ్రి నన్ను గుర్తిస్తే శాపం వస్తుంది అని అన్నాడు. కానీ రిబ్కా అతన్ని ధైర్యపరిచింది. ఆమె ఏశావు దుస్తులు యాకోబుకు వేసి చేతులపై మెడపై మేక చర్మం కట్టింది. తరువాత వంటను ఇచ్చి ఇస్సాకు దగ్గరకు పంపింది. యాకోబు ఇస్సాకు దగ్గరకు వెళ్ళగా ఇస్సాకు అనుమానపడి, స్వరం యాకోబు దానిలా ఉంది కాని చేతులు ఏశావులా ఉన్నాయి అన్నాడు. ఆయన అతనిని వాసన కూడా చూసి నమ్మి చివరికి ఆశీర్ ఆశీర్వదించాడు. దేవుడు అతనికి ధాన్యం, ద్రాక్షారస సమృద్ధి, జనములపై అధికారం, సహోదరులపై న్యాయ న్యాయకత్వం ఉంటుందని పేర్కొన్నాడు. యాకోబు వెళ్ళిపోయాక ఏశావు వంటతో తండ్రి వద్దకు వెళ్ళాడు. ఇస్సాకు నిజం తెలుసుకొని భయపడ్డాడు. ఏశావు ఆశీర్వాదంతో కోల్పోయిన ఆశీర్వాదం కోల్పోయినట్టు తెలుసుకొని కన్నీళ్లు పెట్టుకొని, నాకు కూడా ఒక ఆశీర్వాదం దయచేయండి తండ్రి అని విన్నవించాడు. ఏశావు కోపంతో యాకోబును చంపాలని నిర్ణయించుకున్నాడు. రెబెకా ఈ విషయం తెలుసుకొని యాకోబును తన అన్న లాబాను దగ్గరకు హారానుకు పంపింది. ఇరవై ఎనిమిదవ అధ్యాయము. యాకోబు ప్రయాణం, బేతేలు దర్శనం. యాకోబు ప్రయాణంలో ఒక రాత్రి మీద ఒక రాయి మీద తలపెట్టి నిద్రించాడు. నిద్రలో అతనికి ఒక అద్భుతమైన దర్శనం కనపడింది. ఆకాశం నుండి భూమికి చేరే ఒక నిచ్చెన కనపడింది. దాని మీద దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. మరియు దేవుడు ఆయనకు ప్రత్యక్షమై, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడనైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అగునని చెప్పాడు. యాకోబు భయపడి, ఈ స్థలము దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అని అన్నాడు. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొని చేసుకొనిన రాయిని తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోశాడు. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టాడు. అలాగే దేవుడు తన్ను కాపాడిన యెడల యెహోవా నాకు దేవుడై ఉండునని ప్రతిజ్ఞ చేశాడు. ఇరవై తొమ్మిదో అధ్యాయము. రాహేలు, లేయా. యాకోబు హారాను చేరుకున్నప్పుడు ఒక బావి వద్ద కాపరులను కలిశాడు. అతడు వారితో ఇంకా మాట్లాడుచుండగా రాహేలు తన తండ్రి గొర్రెల మందను తోలుకుని వచ్చింది. యాకోబు బావి రాయి రాయి తొలగించి ఆమె గొర్రెలకు నీళ్లు ఇచ్చాడు. తరువాత ఆమె తండ్రి లాబానును చేరుకున్నాడు. లాబాను అతనికి స్వాగతం పలికి ఇంట్లో ఉండమని చెప్పాడు. యాకోబు రాహేలును ప్రేమించాడు. లాబాను అతనికి నీ సేవకు ప్రతిఫలంగా ఏం కోరుకుంటావు అని అడిగాడు. యాకోబు, నేను రాహేలును పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, దానికోసం ఏడేళ్లు సేవ చేస్తాను అని అన్నాడు. పెళ్లి రోజు రాగానే లాబాను మోసం చేసి రాహేలు బదులు లేయాని ఇచ్చాడు. ఉదయం నిద నిజం తెలిసి యాకోబు ఆశ్చర్యపోయాడు. అందుకు లాబాను, పెద్దదానికంటే ముందుగా చిన్నదానినిచ్చుట మా దేశ మర్యాద కాదు. నీవిక ఏడు సంవత్సరములు నాకు కొలువు చేసిన యెడల అందుకై ఆమెను కూడా ఇచ్చేదనని అన్నాడు. యాకోబు అంగీకరించాడు. అతను వారంలోనే రాహేలుని కూడా వివాహం చేసుకున్నాడు. తరువాత మరి ఏడు సంవత్సరములు లాబానుకు సేవ చేశాడు. లేయా యాకోబు ప్రేమను పొందకపోవడంతో దేవుడు ఆమెను ఆశీర్వదించి పిల్లల్ని ఇచ్చాడు. రాహేలు మాత్రం గర్భం ధరించలేదు.
ముప్పై ముప్పైవ అధ్యాయం. పిల్లలు, యాకోబు ధనవృద్ధి. లేయాకు వరుసగా రూబేను, షిమ్యోను, లేవి, యూదా అనే కుమారులు పుట్టారు. రాహేలు తనకు పిల్లలు కలగకపోవడంతో బాధపడి నేను చనిపోవడం మంచిదని యాకోబుతో అన్నది. ఆమె తన దాసి బిల్హాను ఇచ్చింది. బిల్హాకు దాను, నఫ్తాలి అనే కుమారులు పుట్టారు. లేయా కూడా తన దాసి జిల్ఫాను ఇయ్యగా ఆషేరు అనే కుమారుడు కలిగాడు. ఒకసారి రూబేను పొలంలో పుత్రదాత వృక్షపు పండ్లు తెచ్చి లేయాకు ఇచ్చాడు. రాహేలు వాటిని అడిగినప్పుడు, నువ్వు నా భర్తను తీసుకున్నావు, ఇప్పుడు నా కుమారుడి పుత్రదాత వృక్షపు పండ్లు కోరుతున్నావా అని లేయా అన్నప్పుడు రాహేలు ఒక రాత్రి యాకోబును లేయాకు ఇవ్వడానికి అంగీకరించింది. ఆ రాత్రి లేయా దేవునిని ప్రార్థించి ఇశ్శాఖారు, జెబూలూను అనే కుమారులను పొందింది. తరువాత దేనా అనే కుమార్తె జన్మించింది. చివరికి దేవుడు రాహేలు ప్రార్థన విని ఆమెకు యోసేపు అనే కుమారుని ఇచ్చాడు. యోసేపు పుట్టిన తరువాత యాకోబు లావాను లాబాను వద్ద నుండి తిరిగి తన స్వదేశానికి వెళ్ళాలని నిర్ణయించాడు. మరియు లాబాను నీ జీతమెంత అని నాతో స్పష్టముగా చెప్పుమని అన్నప్పుడు యాకోబు చాకచక్యంగా చారలున్న మచ్చలున్న గొర్రెలు, మేకలు తనకు కావాలని కోరాడు. దేవుని ఆశీర్వాదంతో యాకోబు బలమైన పశు యాకోబుకు బలమైన పశువులు పుట్టాయి. యాకోబు అత్యధికంగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు గలవాడయ్యాడు. లాబాను అతని కుమారులు ఈర్ష్యగా ఉండగా యాకోబు తన కుటుంబంతో కొత్త ప్రయాణానికి సిద్ధమయ్యాడు.